Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగిన భారీ మద్యం స్కామ్లో 7 నిందితులు సబ్ జైల్లో ఉన్నారు. 7 వింత కోరికలు కోరుతా ఉన్నారు. కొత్తళ్ళ మాదిరిగా కొత్తళ్ళు అత్తగారికి ఇండెంట్ పెట్టినట్టు ఒక ఆయన నట్స్ కావాలంటాడు, ఒక ఆయన దిండు దుప్పటి కావాలంటాడు, ఇంకొక ఆయన రకరకాల కోరికలు కోరుతా ఉన్నారు. ప్రజల సొమ్ము లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పైగా మళ్ళీ ప్రజల సొమ్ముతో సబ్ జైల్లో కాలక్షేపం చేస్తా, ప్రజల డబ్బు ఇప్పటికే తింటా, ఇంకా కోరికలు. ప్రజల రక్తం తాగి సంపాదించిన వేల కోట్లు వెనకాల దాచుకుని ఇవాళ న్యాయస్థానం రిమాండ్ చేస్తే రిమాండ్ ఖైదీలుగా ఉన్న వాళ్ళు అంతులేని కోరికలు. ఆ కోరికలు ఎలా ఉన్నాయి, ఆ కోరికలు ఏంటి, ఇవ్వడం సమంజసమా, ఇంకా ప్రజల్ని పీల్చి పిప్పి చేసే ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు అన్న విషయాల మీద విశ్లేషించేందుకు మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్లో 7 రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు ధనంజయ రెడ్డి తదితరులు. వాళ్ళ వింత కోరికలు చూసే ఉంటారు, పేపర్లో వార్త వచ్చింది. వాళ్ళ కోరికలు మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
గొంతెమ్మ కోరికలు అంటే మద్యం కుంభకోణం చేసి వీళ్ళు ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని దోచుకొని మూటలు కట్టుకొని మరి ఈరోజు నిందితులుగా రిమాండ్లో ఉన్న ఖైదీలు అడుగుతున్న కోరికలు ఎలా ఉన్నాయంటే, నిజంగా కొత్తలుడు అత్తగారింట్లో ఏ విధంగా అరిణం తింటాడో ఆ విధంగా మాకు కూడా అరిణం పెట్టండి అని అడుగుతున్నట్లుంది వీళ్ళు. ఒకరికేమో నట్స్ కావాలంట, మంచం దిండు కావాలంట, మరి అదేవిధంగా ఇంకెందుకు వాళ్ళకి కాస్త పేకలను, అదేవిధంగా బీడీలు, మరి అవి కూడా వీళ్ళు ఏదైతే మద్యం తయారు చేశారో ఆ మద్యం కూడా వీళ్ళకి సరఫరా చేయండి, ప్రత్యేకమైన బ్యారక్ కావాలని ఒకరు, శుచి శుభ్రం లేదు అక్కడ రూములని ఇంకొకరు. అంటే వీళ్ళకి ఎలా ఉండాలి? వీళ్ళు దోచుకున్న డబ్బుతో, దాచుకున్న డబ్బుతో ప్యాలెస్లు కొనుక్కున్నారు కదా, ఆ ప్యాలెస్లో ఉండాలా? మరి అదేవిధంగా ఈ రోజున రాష్ట్రాన్ని ఈ విధంగా దోచుకున్న వీళ్ళు అదేవిధంగా ఇంకా కూడా రాష్ట్రం మీద ఈ రోజున ఇంకా తినటానికి ఆ విధంగా బ్రతకటానికి చూస్తున్నారంటే సిగ్గుచేటు. ఏ విధంగా అడుగుతున్నారు? మరి బ్యారక్లు కావాలి ప్రత్యేకంగా, దాంట్లో ఉండి మేము పేకాట ఆడుకుంటాం, లేకపోతే కబుర్లు చెప్పుకుంటాం, మళ్ళీ ఇంకా మా జగనన్న మళ్ళీ వస్తానంటున్నాడు, మా జగన్తో మళ్ళీ మేము పనిచేద్దాం, మళ్ళీ ఇంకా ఎన్ని వేల కోట్లు కొట్టేద్దాం అని చెప్పేసి వీళ్ళు ఆలోచించబోతున్నారు. ఈ విధంగా ఉంది వీళ్ళ గొంతెమ్మ కోరికలు. మరి ఏ విధంగా చూడాలంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వీళ్ళు ఈ రోజున అడుగుతున్న తీరు చూస్తుంటే ఏమాత్రం సిగ్గు లేకుండా, ఏమాత్రం జ్ఞానం అనేది లేకుండా, ఏ విధంగా కూడా మేము ఎక్కడ కూడా భయపడం, సిగ్గుపడం, మాకు సిగ్గు శరం ఏది ఉండదు, మేము ఇలానే ఉంటాం. ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా కూడా ఈ రోజున జైల్లో ఉంటే మాకేంటి, మాకు కావాల్సిన సకల సౌకర్యాలు కావాల్సిందే మాకు అన్నట్లుగా ఉంది వీళ్ళ ఆలోచన విధానం.
సిట్టు విచారిస్తూ ఉంది. వీళ్ళు అప్రూవర్గా మారి జరిగిందంతా చెప్పేస్తే వెంటనే బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉంది. అలా చేయకుండా, వాస్తవాలు చెప్పకుండా ప్రజల దగ్గర దోచుకున్న డబ్బులకు లెక్కలు చెప్పకుండా, అవి ఎవరికి ఇచ్చారో చెప్పకుండా ఇంకా ఇలా గొంతెమ్మల కోరికలు కోరడాన్ని ప్రజలు ఎట్లా చూస్తున్నారు?
ఇక్కడ ఒక విషయం, వీళ్ళు ఫస్ట్ ఎవరి దగ్గర నుంచి స్టార్ట్ అయిందంటే రాజకేశ్ రెడ్డి దగ్గర స్టార్ట్ అయింది. మరి వీళ్ళందరికి కూడా అసలు వీళ్ళ పేర్లు చెప్పిన విజయసాయి రెడ్డి ఇంతవరకు ఇంకా హాజరు కాలేదు. మరి ఇంకా విజయసాయి రెడ్డి రావాలి, మరి అదేవిధంగా భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, మరి వాళ్ళ అధినేత ఎవరైతే ఉన్నారో బిగ్ బాసు, వాళ్ళిద్దరూ కూడా దంపతులు ఇద్దరూ కూడా రావాలి. వీళ్ళందరూ వచ్చేదాకా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఎప్పుడు వస్తారో చస్తారో మాకెందుకు, మేము ఉన్నది ఇప్పుడు ఆల్రెడీ బుక్ అయిపోయాం, మమ్మల్ని విచారించినా మేమేం మాకు తెలిసిన సమాధానాలు మేము చెబుతాం, కానీ మీరు కోరుకున్నవి అయితే మేము చెప్పం. వాళ్ళు ఏమైతే ఆలోచించుకున్నారో, వాళ్ళు ఏమైతే చెప్పదలుచుకున్నారో అవి మాత్రమే చెబుతున్నారు. ఈ రోజున ప్రజలకు నిజంగా ఒక సినిమా సీరియల్ చూపిస్తున్నారు వీళ్ళు. అంటే ప్రజలు రోజు కూడా రకరకాల సీరియల్ చూస్తూ ఉంటారు. ఇప్పుడేమో ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అనే సీరియల్ చూస్తున్నారు కొత్తగా. వీళ్ళు ఈ రోజున చెప్పాల్సిన నిజాలు చెప్పకుండా అబద్ధాలు చెబుతూ మళ్ళీ తిరిగి అక్కడ ఆఫీసర్లను ఎదురు క్వశ్చన్ చేస్తూ మీకు అన్నీ తెలిస్తే నన్ను ఎందుకు అడగటం అని చెప్పేసి గతంలో రాజకేశ్ రెడ్డి మాట్లాడిన మాటలు. వీళ్ళు ఈ విధంగా చేయటాన్ని నిజంగా వీళ్ళు దొంగలు, మేము ఆల్రెడీ దొరికాము, దొరికిన తర్వాత మాకేంటి, ఇంకా ఎన్ని రోజులైనా సరే మేము హాయిగా తిని ఇక్కడే కూర్చుంటాం, కానీ బయటికి పోతే మళ్ళీ ఏదో సినిమా చూపిస్తానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ ఆ గొడ్డల పోటుకు మేమెందుకు బలేయాలి, మాకే బెయిళ్ళొద్దు ఏమొద్దు, మేము లోపలే ఉంటాం అన్నట్లుంది వాళ్ళ ఆలోచన విధానం.
దొడ్డిదారిన ఐఏఎస్ అయిన ధనంజయ రెడ్డి, మాఫియాకు సహకరిస్తూ మాఫియాకి అండగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నత స్థానాల్లో ఉండి ప్రజలు ఎలా భ్రష్టు పట్టించారో చూసాం. పైగా వీళ్ళు దోసుకుంది దోసుకుంది కాక జైళ్ళలో కూడా ఉంటూ ఇంకా ప్రజలను పీక్కుతినే ప్రయత్నాన్ని మీరు ఎట్లా చూస్తారు?
గుంటకాడ నక్కలు, గోతికాడ నక్కలు, లేకపోతే తోడేళ్ళు, వీటితోనే వీళ్ళని పోలవాలి. ఎందుకంటే చచ్చిన శవాలను పీకదింటాయి అవి. మరి ఈ రోజున రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసి ఇంకా కూడా మేము ప్రభుత్వ నిధుల మీదే బ్రతుకుతాము, ప్రభుత్వం మీదే ఇంకా ఆధారపడి ఉంటాము, మరి జైల్లో కూడా మాకు సకల వైభోగాలు కావాలని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు. అంత వైభోగాలు కావాలని వీళ్ళు కోరుకుంటున్నారంటే నిజంగా మేము తప్పు చేశాము, రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది గురి చేశాము, ఎంతమంది ప్రాణాలు పోవడానికి మేము కారణమయ్యాము, ఆ కల్తీ మద్యాన్ని తయారు చేయడంలో మేమందరం కూడా భాగస్వాములుగా ఉన్నాము, మేమంతా ఒక దొంగల ముఠాల రాష్ట్రాన్ని ఈ విధంగా కొల్లగొట్టామని ఏమాత్రం వీళ్ళకి ఇంతంటే ఇంత కూడా ఇసుమంతైనా కూడా ఒక అభిప్రాయం కానీ ఆలోచన కానీ ఎక్కడా కూడా ఆత్మ విమర్శ అనేది కూడా లేకుండా మేము ఇలానే ఉంటాము, మేము మా బ్రతుకు ఇంతే, మేము చచ్చేదాకా ఇలానే ఉంటాం అన్నట్లుగా ఉంది వీళ్ళ వైఖరి. నిజంగా వీళ్ళని చూస్తుంటే గోతికాడ నక్కలు తోడేళ్లే గుర్తొస్తున్నాయి. అవే ఆ విధంగా ప్రవర్తించేది. వాటి ఆకలి తీరిందా? ఈ మనుషుల్ని అక్కడ శవమా ఇంకోట ఇంకోట అని చూడవు, వాటి ఆకలి తీర్చుకున్నాయా లేదా? ఈ రోజున వీళ్ళ ఆలోచన విధానం కానీ వీళ్ళ వైఖరి కానీ, ఈరోజు జైల్లో ఉండి కూడా మాకు ఏదైతే పీనట్స్ కావాలని ఒకరు, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కావాలని ఒకరు, ఇంకొకరేమో దిండు మంచం కావాలని ఒకరు, మరి ప్రత్యేక బ్యారెక్ కావాలని ఒకరు, మరి అందరం కలిసి కబుర్లు చెప్పుకోవడానికి ఒక టేబుల్ అయిందని ఒకరు, ఈ విధమైన గొంతెమ్మ కోరికలు కోరుతున్న వీళ్ళని ఇంతకంటే హీనాతి హీనంగా పోల్చడానికి ఆ జంతువులు కూడా సిగ్గుపడతాయి. అలాంటి వ్యక్తులు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళని ఏ జంతువుతో పోల్చాలన్నా కూడా ఆ జంతువు కూడా పాపం భయపడి ఎందుకు నా పేరు వాళ్ళకు పోలుస్తారు, అంతకంటే వాళ్ళు భయంకరమైన నరరూప రాక్షసులు అని జంతువులు కూడా వాపోతున్నాయి. అట్లాంటి పరిస్థితిలో ఉన్నారు ఈ రోజున కటకటాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా.
సబ్ జైళ్ళల్లో అనేక మంది, వందల మంది, వేల మంది ఉంటా ఉంటారు. వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుని అవే కోరికలు కోరితే ప్రభుత్వం వల్ల అవుతుందంటారు తీర్చడం?
ఖచ్చితంగా అవ్వదు. అసలు ఇక్కడ ఫస్ట్ వాళ్ళు ఈ దేని మీద జైల్లోకి వచ్చారు? ఓకే, వాళ్ళు మంచి హోదాలో ఉన్నారు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు, ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తారు. మరి పనిచేసి ఏం చేశారు? అసలు జైలుకి ఎందుకు వచ్చారంటే మరి అక్కడ తప్పుడు పనులు చేసి తప్పుడు లెక్కలు రాసి మరి అదేవిధంగా ఆ డబ్బులన్నీ కూడా ఏ విధంగా వీళ్ళు దోచుకున్నారో దాచుకున్నారో అనే దాని మీద వీళ్ళు వచ్చారు. మరి అలాంటి వాళ్ళు దొంగలే కదా, దోపిడీదారులే కదా, రౌడీలే కదా, రాక్షస మూకే కదా ఇదంతా. మరి అట్లాంటి వాళ్ళకి ఈ రోజున న్యాయస్థానాలు, కోర్టులు ఇలాంటి సౌకర్యాలు ఎందుకు కల్పిస్తున్నాయి? ప్రజలు ఈ రోజున సరే సామాన్య మానవుడిని ఎందుకు ఆ విధంగా చూడరు? అంటే కామన్ మ్యాన్కి ఒక విధంగా, ఇలాంటి కరెన్సీ నోట్లు కొట్టేసిన వాళ్ళకి ఒక విధంగా ఉండిద్దా చట్టం? మరి న్యాయస్థానాలు గౌరవంగా మనం ఎంతో ఇదిగా న్యాయస్థానం అంటే మనందరికి కూడా ఏ విధంగా ఒక గౌరవం అంటూ ఉంది. మనం చూసాం గతంలో అమరావతి రైతులు ఏ విధంగా హారతి బట్టి మరి వాళ్ళ యొక్క గౌరవాన్ని చాటి చెప్పుకున్నారు న్యాయ వ్యవస్థ మీద. మరి అలాంటి న్యాయ వ్యవస్థలో కొంతమంది వీళ్ళకి అనుకూలంగా ఉన్న పోలీసులు కానివ్వండి, లేక అదేవిధంగా లాయర్లు కానివ్వండి, వీళ్ళకి ఇలాంటి సౌకర్యాలు కల్పించే విధంగా కొత్త కొత్త చట్టాలను తీసుకొస్తున్నారు. మరి అదేవిధంగా వీళ్ళని వాళ్ళని మేపటానికే కాదు, ఈ విధంగా ఏదైతే మనం చూస్తాం జాతరలో పోతుల్ని మేపినట్టు మేపుతున్నారు, ఇట్లా మేపటమే కాదు, మరి అదేవిధంగా వాళ్ళకి ఎట్లాంటి కఠినమైన శిక్షలు వేయాలి, తప్పు రెండో వాళ్ళు చేయకుండా ఉండాలి అంటే ఎలాంటి కొత్త కొత్త అయిన చట్టాలను తీసుకురావాలని ఈ రోజున వాళ్ళకి సౌకర్యాలు కల్పించడానికి కాదు కొత్త చట్టాలు కావాల్సింది, వాళ్ళని శిక్షించడానికి కావాలి కొత్త చట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం అందరికీ ఒకే రకంగా వర్తిస్తుందంటూ సామాన్యుడైనా, అధికారి అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా అందరికీ ఒకే చట్టం అంటూ అందరినీ ఒకేలా చూడాలని చెప్పి విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.